కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటి రెండు. కొండలతట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఈ వాక్యం మన జీవితంలో దేవుని సహాయంపై నమ్మకాన్ని బలపరుస్తుంది. కష్టకాలంలో మనం దేవుని వైపు చూడాలి, ఆయన యొక్క ఆశ్రయాన్ని పొందాలి. దేవుడు సృష్టికర్త మాత్రమే కాక మనకు సహాయకుడని గుర్తించి ఆయనపై విశ్వాసం ఉంచవలసిన అవసరం మనకు ఉందని ఈ వాక్యం స్పష్టం చేస్తుంది. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.